కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లను పెంచుతామని హామీ ఇచ్చి ఎన్ని రోజులైనా పెంచకపోవడం సిగ్గుచేటని, వెంటనే పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ యాలాల మండల ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో సోమవారం యాలాల తహసీల్దార్ కార్యాలయం ముట్టడి నిర్వహించి మాట్లాడుతూ పెన్షన్ పెంచే వరకు ఉద్యమం జరుగుతుందన్నారు. అనంతరం తహసీల్దార్ వెంకటస్వామికి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ లక్ష్మయ్య, మలిగేరి నరసింహులు, మెట్లి కృష్ణ, శ్రవణ్ కుమార్, నరేందర్, శాంత్, నరేష్, ఫకీరప్ప, శాంతమ్మ, పద్మమ్మ పెన్షన్దారులు పాల్గొన్నారు.
కేంద్రంలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేయూత పెన్షన్దారుల తమ హక్కులను సాధించుకోవడం గురించి యాలాల మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడి గురించి ఈ వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు అందరికీ నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా మనకు గౌరవ మందకృష్ణ గారి నాయకత్వంలో మూడు ప్రధాన పార్టీలకు రెండు వేల మూడు ఎలక్షన్ల ఏం చెప్పిండంటే మందకృష్ణ గారు మూడు ప్రధాన పార్టీలకు ఒక లెటర్ ఇచ్చి ప్రతి ఎవరైనా రండి అధికారంలోకి వచ్చిన ఎంబడే మా ముసలోళ్ళకు, గుడ్డోళ్లకు, కాళ్ళు చేతులు లేనోళ్లకు అందరికీ పెన్షన్లు మాత్రం పెంచాలంటని ఆనాడే రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ కన్నా ముందే మందకృష్ణ మాదిగ గారు లెటర్ ఇచ్చిండ్రు. వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు ఇప్పటికీ ఇరవై రెండు నెలలు అవుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇప్పటిదాకా పెన్షన్లు మాత్రమే పెంచలేడు. గౌరవ రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం ఏంటంటే ఇప్పటికి ఒక్కొక్కరికి ఇరవై రెండు నెలల నుంచి అంటే నలభై నాలుగు వేల పెన్షన్ ఒక్కొక్కరికి గవర్నమెంట్ బాకుంది. కాబట్టి వీళ్ళ బాకీ తీర్వాలంటే మనకు వీళ్ళ పెన్షన్ పెరగాలి. ఒక్కొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తుని తీసుకుంటే ఒక్కరికి యాభై వేల జీతం ఉన్నది. మరి వాళ్ళు తీసుకుపోయి ఒక కిరణ్ షాప్లకు పోయి ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నారంటే వాళ్ళకు నూట యాభై రూపాయలు.
పెన్షన్లు వెంటనే పెంచాలి, పెంచాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం నశించాలి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.